BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఏకగ్రీవంగా గోనెగండ్ల మండల టీడీపీ అధ్యక్షులుగా ఎంపిక చేసిన ఎమ్మెల్యే బీవీకి ప్రత్యక్ష కృతజ్ఞతలు. గోనెగండ్ల మండల టీడీపీ అధ్యక్షులు తిరుపతయ్య. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎంపిక చేసినందుకు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారికి గోనెగండ్ల మండల నూతన టీడీపీ అధ్యక్షులు తిరుపతయ్య ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. ఈ సందర్భంగా గోనెగండ్ల మండల నూతన టీడీపీ అధ్యక్షులు తిరుపతయ్య మాట్లాడుతూ, ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక కొర్ని కళ్యాణ మండపం నందు ఎమ్మెల్యే అధ్యక్షతన జరిగిన టీడీపీ మండల అధ్యక్షుల ఎన్నికల్లో గోనెగండ్ల మండల టీడీపీ అధ్యక్షులుగా నన్ను ఏకగ్రీవంగా ఎంపిక చేసిన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు, రుణపడి ఉంటానని, అలాగే గోనెగండ్ల మండల గ్రామ అధ్యక్షులకు సహకరించిన టీడీపీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలిపారు. ఎల్లవేళలా మండల కేంద్రంలో ఉంటూ అందరికీ అందుబాటులో ఉండి సేవలు అందిస్తానని, ఎప్పుడైనా వారి సమస్యల పరిష్కారం కొరకు నన్ను సంప్రదించవచ్చని తెలిపారు. గోనెగండ్ల మండల అధ్యక్షులు నన్ను ఎంపిక చేసిన మండల ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించిన ఎమ్మెల్యే బీవీ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలిపారు.
డాక్టర్ బివి జయనాగేశ్వర గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కారం అయ్యేలాగా చూస్తానని, మీకు ఎప్పుడు అందుబాటులో హెడ్ క్వార్టర్లోనే అందుబాటులో ఉంటానని, మీకు నా ద్వారా మీకు సేవలు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నన్ను ఎప్పుడైనా కానీ హెడ్ క్వార్టర్లో ఉంటారు కాబట్టి మీరు అన్ని వేళలా ఎప్పుడైనా కానీ నన్ను సంప్రదించవచ్చు. నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతాను. నేను ఎప్పటికీ అందుబాటులోనే ఉంటానని తెలియజేస్తున్నాను.